ఉద్దేశం ముందుగా ముఖ్యమంత్రి గారికి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ ఎక్సైజ్ పాలసీ మీద ఈ శ్వేతపత్రాన్ని సమర్పించిన విధానం చాలా లోతుగా ఉంది సమగ్రంగా ఉంది ఈ ఎక్సైజ్ పాలసీకి సంబంధించి గత ఐదు సంవత్సరాల్లో ఎలాంటి సమస్యలున్నాయి ప్రజలు ఎలాంటి బాధలు పడ్డారు ముఖ్యంగా ఈ కల్తీ సారా తాగి ఇలాంటి ఇలిసిట్ లిక్కర్ తాగి వారి ప్రైవేట్ బ్రాండ్స్ తాగి ప్రజలు ఏ స్థాయికి వెళ్ళిపోయారు అనేది ప్రత్యక్షంగా నేను కూడా చాలా నా దగ్గరికి వచ్చి చాలా సమస్యలు చెప్పుకున్నాను ప్రజలు ముఖ్యంగా గుంటూరు నుంచి ఒక బాధితురాలు వచ్చి భర్తను తీసుకొచ్చింది భర్తను తీసుకొచ్చి నా నన్ను కొట్టేస్తున్నాడు మీరు మాట్లాడండి వీళ్ళు మందు తాగని చెప్పి ఆవిడ పాపం బాధపడతా దెబ్బలు చూపించింది భర్తడితే భర్త నేను ఎప్పుడు ఇలా చేసేవాడిని కాదు మందు తాగగానే నాకు అట్లా అయిపోతుంది ఇది నర్వస్ డిజార్డర్ వచ్చేస్తుంది న్యూరలాజికల్ డిజార్డర్ వచ్చేస్తుంది అనేది తర్వాత దీంట్లో తెలియదు అధ్యక్ష ఇంకా విష్ణుకుమార్ రాజు గారు చెప్పినట్టుగా ఇది ఇంకా మూడు వేల కోట్లుగా చాలా లోతైన దోపిడీ జరిగింది దీంట్లో లాస్ ఆఫ్ కన్సిడరబుల్ రెవెన్యూ దాదాపు పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్ల యాభై ఒక్క లక్షలు అనేది ప్రాథమికంగా తేలింది దీంట్లో అంటే ప్రజలకు కావాల్సిన డబ్బు ప్రజలకి రావాల్సిన డబ్బు ఇవన్నీ కూడా ఎక్కడికి వెళ్ళిపోయి నిన్న ప్రధానమంత్రి గారు మనకి కేంద్రం బడ్జెట్ లో మనకి పదిహేను వేల కోట్లు ఇవ్వగానే ఇందాక గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా మనం అందరం చాలా ఆనందపడ్డాం దీంట్లోనే అసలు నిజంగా ఈ పదిహేను వేల పదిహేను వేల చిల్లర కోట్లు మనకు వచ్చిండీ అసలు క్యాపిటల్ కి ఇబ్బంది కూడా ఉండేది ఉండేదిగా పోలవరం చాలా వరకు అయిపోయాయి పక్కన పెడితే అధ్యక్ష నిన్న రివ్యూ చేస్తా ఉంటే ఒక ఇరవై వేలు తీసుకున్నాడు ఒక అధికారి మన ఏసీబీ వాళ్ళు తీసుకున్నారు ఇంటర్ డిపార్ట్మెంట్ ఏమన్నా డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేస్తాం ఒక రివ్యూ కేసు గురించి చదువుతా ఉంటే తనకి కాంపెన్సేషన్ రావాలి కోర్టుకి వెళ్ళారు అది మాట్లాడుతున్న ఒకటి అనిపించింది ఒక చిన్నపాటి ఉద్యోగి తప్పు చేస్తే ఇరవై వేల రూపాయలు లంచం తీసుకున్నాడని చెప్పి లంచం తీసుకున్నందుకు ఏసీబీ ఎంక్వైరీ ఉంది లేదంటే డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ ఉంది అలాంటిది రాష్ట్ర వ్యవహారాలు నడిపే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కానీ వారి సంబంధిత సభ్యులు కానీ స్టేట్ ఎక్స్ కి పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయలు పైచులకు ఇక్కడే మనకి తేలుతా ఉంటే వీళ్ళు శిక్ష పడకుండా ఎలా తప్పించుకుంటారు శిక్ష పడాలి మనకి నైతిక బలం నైతిక హక్కు ఎలా ఉంటది అధ్యక్ష మనకి ఒక అధికారి ఇరవై వేల రూపాయలు నువ్వు తప్పు చేశావని చెప్పి ఏసీబీకి పట్టిస్తున్నావు వీళ్ళేమో దారుణంగా పద్దెనిమిది వేల కోట్లు అటు ప్రజల్ని కనీసం వాళ్ళ క్వాలిటీ మన లిక్కర్ పనికి తాగాలని చెప్పి ఎవరిని మనం మనం కూర్చోబెట్టి మనం పెంపొందించట్లా ఒకేది ఒక వ్యసనం అనుకోండి దానికి ఏదైనా పేరు పెట్టుకోండి ముఖ్యంగా మనకి మద్యపాన నిషేధం అనేది చాలా చాలా కష్టమైన విషయం ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఒకవైపు యానాం ఇంకోవైపు మనకి మధ్యప్రదేశ్ ఇంకోవైపు చూస్తే మనకి తెలంగాణ ఒరిస్సా తమిళనాడు కర్ణాటక ఇన్ని బార్డర్స్ ని షేర్ చేసుకుని మద్యపాన నిషేధం అనేది ఇప్పుడు చాలా కష్ట సాధ్యమైన విషయం గతంలో కూడా చేశారు సాధించలేకపోయాం ఇప్పుడు రెగ్యులేట్ చేయాల్సిన అవసరం ఉంది ఇందాక గౌరవ సభ్యులు బుచ్చయ్య చౌదరి గారు చెప్పినట్టుగా ఒకటి స్టేట్ కి లాస్ జరిగింది ప్రజలకి ఆరోగ్యానికి హాని జరిగింది దాంతో పాటు అసలు ఈ వ్యసనాన్ని తగ్గించే పరిధిలో కూడా కొంత ఉన్నారు కొంత బడ్జెట్ కేటాయించాలి ముఖ్యంగా డిఅడెక్షన్ సెంటర్స్ కానీ వీటితో పాటు కేటాయించాలి అది కూడా సూచన బుచ్చి చౌదరి గారు చెప్పిన సూచనలో తీసుకోవాలి అధ్యక్ష ఎందుకంటే రేపొద్దు దీంట్లో రేపొద్దు మనమే గంట పద్దెనిమిది ఇరవై ఎంత ఇది పద్దెనిమిది వేల కోట్లు ప్రస్తుతానికి వస్తే దాంట్లో కనీసం ఒక సర్టెన్ శాతం ఒక టెన్ పర్సెంట్ అంటాం ఎంత పర్సెంటేజ్ పెద్దలందరూ కూర్చొని విఘ్న కూర్చొని దాంట్లో కొంత డీఎడిక్షన్ కి దాన్ని ఖర్చు పెట్టాలి అధ్యక్ష కేవలం దాన్ని ఆదాయంగా చూడకుండా అట్లీస్ట్ ఒక టెన్ పర్సెంట్ డిఎడిక్షన్ గా దాన్ని ఖర్చు పెట్టి డీఎడిక్షన్ సెంటర్స్ ఖర్చు పెట్టాలి కానీ అన్నిటికంటే కూడా ఈ రోజున ముఖ్య గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పింది వీళ్ళని ఎలా ఇన్వెస్టిగేషన్ అంటే అలిగేసింది దీని అయింది ఈ ప్రజెంటేషన్ ఇదే కనుక ఈ రోజున మనకి ఫ్లాట్ మిత్రాస్కి ఈ రోజు డబ్బులు లేక అలాగే పంచాయత్ బోర్డులో దాదాపు తొమ్మిది నెలల నుంచి మనకి జీతబత్యా లేక ఒక యాభై తొమ్మిది మంది నలిగిపోతా ఉన్నారు అలాగే రి ఫీజ్ రియంబర్స్మెంట్ లేక విద్యార్థులు నలిగిపోతా ఉన్నారు స్టేట్ ఎక్స్చేకర్ డబ్బులు లేవు కానీ అందరి ఇన్ని కోట్ల మంది జీవితాలతో ఆడుకుని వీళ్ళ చేతుల్లో మటుకు ఇన్ని వేల కోట్లు దాదాపు విష్ణుకుమార్ గారు చెప్పినట్టు ముప్పై వేల కోట్లు వెళ్ళిపోయింది పద్దెనిమిది వేల కోట్లు ముందస్తుగా తెలుస్తుంది కనుక లోతుగా చూస్తే అది చాలా పెద్ద ఇది స్కామ్ ఇది దోపిడీ వీరిని కనుక మనం వదిలేస్తే తప్పు చేసిన వాళ్ళని గత ప్రభుత్వం సంబంధించిన ఇది ఇట్స్ నాట్ అబౌట్ వెండట పగా ప్రతీకారం కాదు గానీ వీళ్ళని స్వేచ్ఛగా కనుక వదిలేస్తే వాళ్ళ అదృష్ట రోజు వాళ్ళకి లేరు వాళ్ళ కనుక ఉన్న వాళ్ళకి నిజంగా వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉండే తప్పించుకొని పారిపోయారు వాళ్ళు ఈరోజు తప్పించుకొని పారిపోయారు వాళ్ళు దమ్ అకౌంటబుల్ అధ్యక్ష వాళ్ళు టు బ్రింగ్ దమ్ ఇంటు అకౌంటబిలిటీ ది హావ్ బి పీనలైజ్డ్ వాళ్ళు దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను మీ తరపు నుంచి ఆయనకి తెలియజేసుకున్న అధ్యక్ష దయచేసి వీరిని ప్లీజ్ వి హావ్ టు వాళ్ళకి సరైన శిక్ష పడాలి సార్ వీళ్ళకి తప్పించుకోవడానికి పొద్దున ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ బలం ఇవ్వాలి అంటే ఆపగల వాళ్ళు ఏమంటారు సార్ లోపల చిన్నపాడు కానిస్టేబుల్ అయితే నాకు ఏమనిపిస్తే మీరు పెద్దోళ్ళైతే వదిలేస్తారు మమ్మల్ని అయితే పట్టుకుంటారంటారు మనకి రూలింగ్ కి గవర్నెన్స్ కి అడ్మినిస్ట్రేషన్ కి నైతిక బలం పోదు అధ్యక్ష ఐ రిక్వెస్ట్ మీద మిమ్మల్ని అందరు హౌస్ మెంబర్స్ గౌరవ సభ్యులందరినీ గౌరవ ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాను అధ్యక్ష మీ ద్వారా They have to be punished and they have to be penalized. Whoever they are. We, have, we promised that we will bring back accountability. We promise we are going to give a clean and clear governance. We have to live up to it. Thank you.